సమస్త భూమండలానికి నాభి ఈ క్షేత్రందర్శనంతోనే కష్టాలను తీర్చే అమ్మవారు. హిందూ ధర్మంలో శివకేశవులతో సమానంగా అమ్మవారు కూడా వివిధ రూపాల్లో పూజలను అందుకుంటుంది. తనను నమ్మి కోరి కొలిచిన భక్తులపై కరుణ చూపిస్తూ కన్నబిడ్డలను కాపాడినట్టు తమను కాపాడుతుందని భక్తుల నమ్మకం. కాంచీపురంలో వెలసిన కామాక్షి తల్లిని దర్శించుకోవడానికి ఎన్నిసార్లు భక్తులు సంకల్పించుకున్నా వెళ్ళలేరని, తల్లి సంకల్పం ఉంటేనే అమ్మవారి దర్శనం సాధ్యమని విశ్వాసం. సమస్త భూమండలానికి నాభిస్థానమే కాంచీపురం. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనల్ని తల్లి నాభి నుండే పోషిస్తుంది. అదేవిధంగా కంచి కామాక్షిని దర్శించుకున్న భక్తులను కూడా ఎటువంటి కష్టం లేకుండా పోషిస్తుందని భక్తుల విశ్వాసం. స్థల పురాణం ప్రకారం కాత్యాయనీదేవి పరమేశ్వరుని భర్తగా పొందడానికి తపస్సు చేసిన క్షేత్రం కాంచీపురం. శివ పరీక్షలో భాగంగా తాను పూజించే సైకతలింగాన్ని శివకల్పితమైన గంగా ప్రవాహం నుంచి రక్షించుకోవడానికి సైకతలింగాన్ని ఆలింగనంతో కాపాడుకుంటుంది. అలా ఆలింగనం చేసుకున్నప్పుడు అమ్మ గాజుల మరియు కుచుముల ముద్రలు ఇప్పటికీ అక్కడ శివలింగంపై దర్శనమిస్తాయి. కాంచీపురంలోని కామాక్షి తల్లిని సుగంధ కుంతులాంబ అవతారంలో కూడా భక్తులు దర్శించుకోవచ్చు. ఈ రూపంలో అమ్మవారు ఎక్కడా దర్శనమివ్వరు. అంతేకాదు, సుగంధ కుంతలాంబను దర్శించుకున్న మహిళలకు అఖండ సౌభాగ్యం లభిస్తుందని నమ్మకం. ఈ క్షేత్రంలో విఘ్నాలకి అధిపతి అయిన గణేశుడు డంకా వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఏకాంబరేశ్వర సుగంధ కుంతలాంబ కళ్యాణ మహోత్సవాన్ని డంకా బజాయింపుతో అందరికీ తెలియజేస్తాడు. ఈ క్షేత్రంలో మరో విశిష్టత ఏమిటంటే కామాక్షిదేవి ఆలయంలో ఉత్సవ కామాక్షి తల్లికి విగ్రహానికి ఎదురుగా ఉన్న గోడలో తుండిర మహారాజు ప్రియభక్తుడిలా శివుడికి నంది ఎలాగో అమ్మకు అలా ఎదురుగా తుండిర మహారాజు ఉంటారు. ఎవరైతే కామాక్షి తల్లిని నమ్మి కొలుస్తారో వారి దుఃఖాన్ని పోగొట్టడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని భక్తుల అచంచల విశ్వాసం.